ఆలయం రియాల్టీ ఇక్కడ ఉన్న చాలామందికి తెలుసు. ఆలయం అని అంటే ఒక దేవాలయము, గుడి అని ఒకటే కాదు. ఎస్, సాంస్క్రిట్ వర్డ్ ఇది. ఆలయం a moral place for living, పవిత్ర నివాస స్థలము అని వస్తుంది. దేవాలయం, గ్రంథాలయం, విద్యాలయం, నేత్ర నేత్రాలయం, వైద్యాలయం, like that. So everybody can have you know peace of mind అని. సో లైక్ that మనం ఆలయం రియాలిటీని నేమ్ పెట్టడం జరిగింది. సో మనం స్టార్ట్ చేసి ఈ మంత్ ట్వంటీ సెకండ్ ఆగస్ట్కి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసి సిక్స్త్ ఇయర్లోకి ఎంటర్ కాబోతున్నాము. ఇది మనది సెవెంత్ వెంచరు. సో మీ అందరి సహకారంతో మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నట్టుగా ఇన్ని వెంచర్స్ వేయాలి, ఇన్ని వందల ఎకరాలు, వేల లక్షల గజాలు సేల్ చేసేయాలి అన్న ఒక ఆతృత కాకుండా year on year growth maintain చేసుకుంటూనే ఒక ప్రాసెస్ ఓరియంటెడ్ ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి మన కస్టమర్స్ కావచ్చు, మనం వర్క్ చేసుకునే బిజినెస్ అసోసియేట్స్ కావచ్చు, ఇన్వెస్టర్స్ కావచ్చు, కో పార్ట్నర్స్ కావచ్చు, ఎవరికైనా ప్రాసెస్ ఓరియంటెడ్ ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ ఇవ్వాలన్న ఒక తపనతో మన ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీ అందరి సహకారం వల్ల ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసి సిక్స్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాము. వన్ బై వన్ వెంచర్స్ వేసుకుంటూ సక్సెస్ఫుల్గా సేల్ చేసుకుంటూ సెవెంత్ వెంచర్లోకి ఎంటర్ అయ్యాము ఈరోజు. So at the same time మనము అంటే ల్యాండ్ తీసుకున్నాము, అప్రూవల్ తీసుకొచ్చాము, వెంచర్ వేసాము, సేల్ చేసాము అన్నది కాకుండా బియాండ్ that ఒక కస్టమర్కి ఏదేమైనా లైక్ మార్కెట్ కండిషన్స్ ఫ్లక్చువేషన్స్ ఎలా ఉన్నా ఎట్ ఎనీ కాస్ట్ కస్టమర్ అన్నవాడు మోసపోకూడదు, కస్టమర్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఆలయం రియాలిటీ ఒక భరోసా ఇవ్వాలి అన్న తపంతో రకరకాలుగా year on year time to time మనం ప్రాసెస్ ఇంప్రూవ్ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్తున్నాము. ఈ ప్రాసెస్లో నేను గర్వంగా చెప్పగలిగే పాయింట్ ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క కస్టమర్ కూడా నాకు ఆలయం రియాలిటీ ప్లాట్ఫామ్ మీద అన్యాయం జరిగింది, మోసం జరిగింది అన్నది లేకుండా హ్యాపీగా మనము ముందుకెళ్తున్నామండి. అట్ the same time మనతో కలిసి వర్క్ చేసే అసోసియేట్స్ ఎక్కడ అంటే చాలా చోట్ల మనం వింటూ ఉంటాము, నాకు అక్కడ అన్యాయం జరిగింది, ఇలా జరిగిందని. బట్ ఆలయం రియాలిటీలో అది లేకుండా వీక్లీ పేమెంట్స్ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్తున్నాము, రైట్. Then మనము కొన్ని యునిక్ కాన్సెప్ట్స్తో ముందుకెళ్తున్నాము, లైక్ ప్లాటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఆలయం రియాలిటీ ప్లాట్ఫామ్ మీద ఆలయం రియాలిటీ కంపెనీలో ప్లాట్ తీసుకున్న ప్రతి కస్టమర్కి minimum ten years venture security and maintenance కంపెనీదే బాధ్యత. అంటే ఏముంది సార్, చాలామంది చెప్తున్నారు, చాలా చాలా చోట్ల మేము బ్రౌచర్ చూస్తున్నాము, అందరూ టెన్ టెన్ ఇయర్స్ ఇస్తున్నారు, మీరేంటి స్పెషల్ అని అంటే, లేకపోతే దానికి అంత ఇంపార్టెన్స్ ఉందా అంటే, రియల్గా ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకున్న వాళ్ళకి ten years venture security and maintenance అన్నది అట్మోస్ట్ ఇంపార్టెంట్ అండి నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అంటే ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఈ ఫీల్డ్లోకి వచ్చే ముందు more than twelve months market study చేసి వచ్చాను ఇందులోకి. అంటే ఎక్కడ మిస్టేక్ జరుగుతున్నాయి, ఎందుకు లైక్ కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు, వెంచర్స్ ఫెయిల్ అవుతున్నాయి, లేకపోతే ప్రమోటర్స్ ఇబ్బంది పడుతున్నారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో స్టడీ చేస్తే వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పోస్ట్ సేల్స్, సేల్స్ అయిన తర్వాత venture security and maintenance utmost important. ఎందుకు అంటే బై మిస్టేక్ అలా చేయకపోతే టూ టు త్రీ సీజన్స్ అయిపోయేసరికి ఆ వెంచర్ రూపురేఖలు మారిపోతాయి. అని అంటే మన వెంచర్ డెవలప్ చేసేటప్పుడు నామ్స్ ఉంటాయి కాబట్టి యాజ్ పర్ నామ్స్ మనం అన్ని డెవలప్ చేస్తాము, రోడ్లు వేస్తాము, డ్రైనేజ్ వేస్తాము, ఎలక్ట్రిసిటీ, పార్కులు డెవలప్ చేస్తాము, గోడ కడతాము, అన్నీ చేస్తాము. బట్ సేల్స్ అయిపోయిన తర్వాత మనం ఇంకొక వెంచర్కి వెళ్ళిపోయి వదిలేస్తే టూ టు త్రీ సీజన్స్కి అది రూపురేఖలు మారిపోతాయి. మన ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్కి ఏమన్నా రీసేల్ చేయాలంటే రీసేల్ చేసే పొజిషన్లో అది ఉండట్లేదు, రైట్? అలా ఉండకపోతే కస్టమర్ ఎప్పుడైనా సేల్ చేసుకోవాలంటే పాసిబుల్ కావట్లేదు. అందుకని పది సంవత్సరాల పాటు ఆ వెంచర్ని నీట్గా మెయింటైన్ చేస్తాము. నా పాయింట్ ఆఫ్ వ్యూలో post sales venture security and maintenance లేకపోతే అది హాఫ్ రేట్కైనా వృధా అన్నది నా ఒపీనియన్, నా అభిప్రాయము. వెంచర్ సేల్స్ అయిన తర్వాత కూడా for every six months rate revision జరుగుతుంటుంది. వెబ్సైట్లో అప్డేట్ చేస్తాము, మన కస్టమర్స్కి అప్డేట్ వెళ్తూ ఉంటుంది ఫర్ ఎవ్రీ సిక్స్ మంత్స్. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎంత కొన్నాము, ఇప్పుడు ఎంత పెరిగింది అనేది మన కస్టమర్కి అప్డేట్ వస్తుంది. ఏం సార్ అది ఏమన్నా పెద్ద గొప్ప విషయం అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం ఇది సెవెంత్ వెంచరు, ముందు వెంచర్స్ ఏ వెంచర్ కంపేర్ చేసినా మార్కెట్ స్టాండర్డ్స్ కన్నా ఖచ్చితంగా ఆలయం రియాలిటీ పెట్టిన రేటు చాలా తక్కువ ఉంది. మీరు ఏ వెంచర్ అయినా కంపేర్ చేయండి. ఎందుకు మనం తక్కువ అమ్మాలి? కొన్ని వెంచర్స్ ఉన్నాయి, మన వెంచర్ గోడ కింద నెక్స్ట్ వెంచర్ వాళ్ళకి మనకి రేట్ రెండు వేలు డిఫరెన్స్ ఉంటుంది. సార్ వాళ్ళు మనం ఎనిమిది వేల ఐదు వందలు అమ్ముతుంటే వాళ్ళు పది పదకొండు వేలు చెప్పి పదివేల ఐదు వందలకి ఇస్తున్నారు. మన వెంచర్లో ఏమైనా లోపం ఉందా? మనం ఎందుకు తక్కువకు అమ్ముతున్నాము, మీరు కొంచెం రేటు పెంచండి అని కొంతమంది అడిగితే నేను ఒకటే మాట చెప్పాను, ఇప్పుడు ఓకే మార్కెట్ ఉంది, సేల్ చేస్తున్నాము, వెళ్ళిపోతాము. బట్ ఆ రేటుకి రావడానికి ఇప్పుడు మనం సేల్ చేసిన తర్వాత ఆ వెంచర్ మళ్ళీ పదివేల ఐదు వందల రేటుకి రావాలి అని అంటే two to three years for example time పడితే పెట్టిన కస్టమర్ డిసప్పాయింట్ అయిపోతాడు, ఇన్వెస్ట్ చేసిన కస్టమర్ డిసప్పాయింట్ అవుతాడు. అలా కాకుండా మనము మనం ముందు ల్యాండ్ కొని ఉంటాం కాబట్టి దాని ప్రకారం భద్రంగా రేట్ ఫిక్స్ చేస్తే ఎవ్రీ సిక్స్ మంత్స్కి రేట్ రివిజన్ చేస్తాము. మనం మార్కెట్ స్టాండర్డ్ కన్నా కొంచెం తక్కువలో రేట్ పెట్టాం కాబట్టి ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం రేట్ హైక్ చేసుకుంటూ కస్టమర్తో కోఆర్డినేట్ చేసుకుంటూ కస్టమర్కి అప్రిషియేషన్ ఇస్తూ హ్యాపీగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మార్కెట్ మిగతా పక్క వాళ్ళు ఎంత అమ్ముతున్నారు ఏంటని కాకుండా మనకు ల్యాండ్ ఎంత పడింది, మార్కెట్ కన్నా మన కస్టమర్కి న్యాయం జరగాలి first. At any cost customer అన్నవాడికి అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతో వెరీ కాంపిటేటివ్ ప్రైస్ మార్కెట్తో కంపేర్ చేసి తక్కువ పెట్టుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్తున్నాము. సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి రేట్ రివిజన్ చేసి కస్టమర్కి అప్డేట్ చేయడం అనేది చాలా important. Next very important point ఏంటంటే రీసేల్ హెల్ప్ డెస్క్. నాకు తెలిసి ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఫర్ that mean in ఇండియాలో రీసేల్ హెల్ప్ డెస్క్ అన్న కాన్సెప్ట్ ఇంతవరకు ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు. అని అంటే ఒక్కసారి మన దగ్గర కస్టమర్ ప్లాట్ కొన్న తర్వాత టైంకి రిజిస్టర్ చేసాము, డాక్యుమెంట్స్ ఇచ్చాము, లింక్ డాక్యుమెంట్స్ ఇచ్చాము, ఇంకా మనకేంటి అన్నది కాకుండా కస్టమర్ అవసరాలు ఏంటి, కస్టమర్ని కనిపెట్టుకోండి, కస్టమర్తో కమ్యూనికేట్ చేస్తూ, సో ఎప్పుడైనా కస్టమర్ అంటే పిల్లల చదువులు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, whatever it is, resale చేసుకోవాలంటే మీరు కంగారు పడొద్దు. మీరు ఇన్వెస్ట్ చేసిన venture first of all saleable ఉంటుంది. అది అంటే మీరు మీ ఫ్రెండ్ని ఎవరన్నా తీసుకొచ్చి సేల్ చేయాలన్నా వెంచర్ చూపిస్తే మీ వెంచర్లో మీ ప్లాట్ ఐడెంటిఫై చేసే స్థితిలో అక్కడ ఒక సెక్యూరిటీ పర్సన్ ఉండి ఐడెంటిఫై చేసే పరిస్థితుల్లో ఉంటుంది. మీకై మీరు సేల్ చేసుకోవచ్చు. లేదా మీరు కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తే కంపెనీలో మీకోసం డెడికేటెడ్గా వర్క్ చేసే ఒక రీసేల్ హెల్ప్ డెస్క్ ఒకటి ఉంటుంది. వాళ్ళు ప్రమోటర్స్ ప్లాట్స్ ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళు పక్కన పెట్టి మన ప్లాట్ సేల్ చేస్తారా అని అస్సలు కంగారు పడొద్దండి. ఇంతవరకు ఆలయం రియాలిటీలో రీసేల్కి వచ్చి ఒక్క ప్లాట్ కూడా వెయిటింగ్ లేదనమాట. అంటే ఆ వెంచర్లో మన ప్లాట్స్ ఇంకా ఉన్నా కూడా వాళ్ళ అవసరాలు ఏమున్నాయో, వాళ్ళు ఒక ప్రాపర్టీ కొన్నారు, జనరల్గా మంచి అవసరమైతే తప్ప ప్రాపర్టీ అమ్మటానికి సేల్ చేయడానికి ఎవరు ముందుకు రారు. సో వాళ్ళు ముందుకు వస్తున్నారంటే వాళ్ళ అవసరం ఇంతకన్నా ఇంపార్టెంట్ అని చెప్పి ఫస్ట్ రీసేల్కి మనం ప్రయారిటైజ్ చేస్తున్నాము. అందుకని కస్టమర్కి రీసేల్ కంటే three concepts: ten years venture security and maintenance, for every six months rate revision చేస్తూ కస్టమర్కి అప్డేట్ ఇవ్వడము. సెకండ్ పాయింట్ అంటే లైక్ మనం రేట్ అప్డేట్ చేయడం వల్ల కస్టమర్కి చాలా హ్యాపీ ఉంటుంది. నేరుగా నేను పది లక్షలు పెట్టాను, ఇప్పుడు నాకు పదకొండు లక్షలు అయింది, తర్వాత పన్నెండు లక్షలు అయింది, పదమూడు లక్షలు అయింది, ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటుంది, కస్టమర్ చాలా హ్యాపీ ఉంటారు. థర్డ్ వన్, అదే రేట్ ప్రకారం మనం రీసేల్ చేయాలంటే రీసేల్ హెల్ప్ డెస్క్ అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ చెప్పి కంపెనీ నిలబడుతుందా లేదా అంటే open plotting construction concept is entirely different అండి. ఓపెన్ ప్లాటింగ్ అనేసరికి కొంచెం అన్ఆర్గనైజ్డ్ ఉంటుంది కాబట్టి మన తాపత్రయం అంతా ఓపెన్ ప్లాటింగ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ని to our level best organised వేలో సిస్టమేటిక్గా ప్రాసెస్ ఓరియంటెడ్ ఒక ట్రస్టెడ్ ప్లాట్ఫామ్గా ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న తాపత్రయంతో నిరంతరం దీని మీద కృషి చేస్తూ పెద్దల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటూ మీ అందరి సహకారంతో హ్యాపీగా మనం ముందుకెళ్తున్నాము, రైట్? సో అలాగే ఈ వెంచర్ గురించి చెప్పాలంటే రెండు మాటలు. మనం ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఏం సాధించాం మనం అని అంటే, ఇందాక చెప్పినట్టు ఇంతవరకు ఎవరు మన గురించి బాధపడే సిచ్యువేషన్ లేకుండా మనతో కలిసి వర్క్ చేసిన వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టు మెయింటైన్ చేసుకుంటూ చూసుకోగలిగాము. సో మనకి ఇంతకుముందు చెప్పాను, మనకు ల్యాండ్ బ్యాంక్ చాలా ఉందండి, మన అంటే మంచి మంచి వెంచర్లు ముందున్నాయని చెప్పాను. నేను గత మీటింగ్స్లో చెప్పిన ప్రతి పాయింట్ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ మీకు చెప్పిన దానికన్నా ఎక్కువ చేసుకుంటూ ముందుకు వస్తున్నాము. మన వాళ్ళు నాతో ఉన్న ముందు వాళ్ళు తెలుసు వీళ్ళకి, నేను ప్రామిస్ చేసిన దానికన్నా వాళ్ళకి చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ చేసుకుంటూ ముందుకు వస్తున్నాము. అలాగే అదే ప్రాసెస్లో మనం ఈ వెంచర్ టేకప్ చేయడం జరిగింది. ఈ వెంచర్ చాలా ప్రైమ్ లొకేషన్, మీ అందరికీ తెలుసు. రెండే మాటలు దీని గురించి సింపుల్గా చెప్పాలంటే, మనం ఉన్న ప్లేస్ నుంచి, అంటే జనరల్గా వచ్చేదంటే హైదరాబాద్ నుంచి ఎవరో గూగుల్ లొకేషన్ పెట్టండి అని చెప్పి లొకేషన్ తీసుకుని అమ్మో seventy seven kilometres, eighty kilometres, hundred kilometres అని అంటే, మనం ఇక్కడ నుంచి బెంగళూరు లొకేషన్ ఇంకా చాలా దూరం ఉంటుందండి, అక్కడ తక్కువకు రాదు. అంటే మనం ఉన్న ప్లేస్ నుంచి లొకేషన్ చూసుకోవడం కాదు, ఉన్న మనం ఇన్వెస్ట్ చేసే లొకేషన్లో డెవలప్మెంట్స్ ఏమన్నా ఏమని చూడాలి. దాని గురించి చెప్పాలంటే మనం ఉన్న ప్లేస్ నుంచి ఒక seven to ten kilometres radius ఒక రౌండ్ మనం చుట్టూ తిరిగితే థౌజండ్ ప్లస్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ. థౌజండ్ ప్లస్ కంపెనీస్ నాకు తెలుసు. అంతకు మించి ఎక్కువగా డెవలప్మెంట్స్ కస్టమర్కి చూపించి మనం కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ హైవేకు ఉన్నాము, international schools, universities, established companies. అంటే ఏదో సెజ్ వస్తుంది, స్కూల్ వస్తుంది, మాల్ వస్తుంది అని కాదు. Twenty three years back start అయిన పోలేపల్లి సెజ్కి మనం అతి చేరువలో ఉన్నాము, దగ్గరలో ఉన్నాము. ప్లస్ ఈ రూటు బెంగళూరు హైవేని ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నాను. మనం ఆ రూట్ బాగుంది, ఈ రూట్ బాగుంది కాదు, Bengaluru highway is standard market, standard thing. అంటే ఒకసారి మనల్ని హైప్లోకి తీసుకెళ్ళి లేకపోతే ఏదో డబుల్ మనీ పడేయడం కాకుండా కన్సిస్టెంట్ గ్రోత్, అంటే మన కస్టమర్ మనల్ని నమ్మి మన ప్లాట్ఫామ్ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బులు సేఫ్ ఉండటానికి నంబర్ వన్ అని అంటే బెంగళూరు హైవే అంటాము. సో మా మిస్బావుద్దీన్ గారు పదే పదే మీకు చెప్తూ ఉండేవాళ్ళు, బెంగళూరు హైవేకి మంచి ఇంకా మంచి రోజులు వస్తాయి, ఇంకా మంచి రోజులు వస్తాయని. కొంతమంది నమ్మేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకి ఇది ఎయిట్ లైన్ ట్వెల్వ్ లైన్ అన్న తర్వాత అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. బట్ ఈ విషయం మనము మన మిస్బావుద్దీన్ గారు ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు ఇలా జరగబోయే పరిస్థితి. అలా మనం ఫోర్కాస్ట్ చేసి ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి జాగ్రత్తగా వెంచర్ చేస్తూ ముందుకెళ్తున్నాము. సో ఇక్కడ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కస్టమర్కి ఏ ఆస్పెక్ట్లో ఆలోచించినా డోకా లేదు. ఇంకా మీటింగ్ అయిన తర్వాత ఎవరికన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే కలవచ్చండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా చాలా ఉన్నాయి డెవలప్మెంట్స్, అంటే మనకు చుట్టూ చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. బట్ ఇంకొక లాస్ట్ పాయింట్ ఏంటంటే ఈ రూట్లో మనం స్టడీ చేసింది every year consistent employment growth. నేను ఈ రూట్కి వచ్చి ఫోర్ ఇయర్స్ దాటింది, ఈ ఈ హైవేకి ఎంటర్ అయ్యి ఫోర్ ఇయర్స్ నుంచి నేను గమనిస్తున్నా, పాత డేటా తీసుకుని అనలైజ్ చేసినా కూడా every year consistent employment growth. అంటే ఈ వెంచర్ డెవలప్మెంట్ అనేది ఒక సంవత్సరం పరిగెత్తి ఇంకో సంవత్సరం జీరో కాకుండా, లేదు గవర్నమెంట్ మారితే దీన్ని పరిస్థితులు మారకుండా ఆటో పైలట్ మోడ్లోకి, అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలే తప్ప, ఎందుకంటే కంపెనీస్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. ఇప్పుడు మనం గచ్చిబౌలి, కొండాపూరు, మాదాపూర్ని ఏదో గవర్నమెంట్ వచ్చి అటు ఇటు పరిస్థితులు మారే అవకాశం ఉండదు. అవన్నీ ఆటో పైలట్ మోడ్లో అంటే డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్లడం తప్ప వెనక్కి ఆగే పరిస్థితి ఉండదు. ఇక్కడ already established organisations industrial growth కారిడార్లో భాగంగా ఉన్నాయి కాబట్టి మనకి మనం పెట్టిన అమౌంట్కి ఇన్వెస్ట్మెంట్కి సో మంచి అప్రిసియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. At the same time developments గురించి అంటే ఇంకా నేను నాకు తెలిసి చెప్పక్కర్లేదు అనుకుంటాను. ఒకటి మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న ఆలయం రియాలిటీ ప్లస్ రామ్కి ఎస్టేట్స్ అంటే నేమ్డ్ ఫర్ కన్సిస్టెన్సీ, ట్రస్ట్ అని కావచ్చు. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, మన సార్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో డెవలప్మెంట్స్ గురించి కంగారు లేదండి. ఈ రోజుకి ఈ రోజు మీరు విల్లా కట్టుకొని ఉండడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ డెవలప్మెంట్స్ ఈ two to three months or four months development complete అయిన తర్వాత విల్లా కట్టుకొని ఉండడానికి కావాల్సిన డెవలప్మెంట్స్ అన్నీ పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంటే ఆలయం రియాలిటీ మీకు అందరికీ ఆ భరోసా ఉంది ఇంతకుముందు. ప్లస్ మనకి లక్కీగా అదృష్టవశాత్తు రామ్కే ఎస్టేట్స్తో మనం చేతులు కలపడం జరిగింది. ఇద్దరం కలిశాక చాలా హ్యాపీగా మంచి వెంచర్స్, మంచి డెవలప్మెంట్స్, మంచి సర్వీసెస్, ఇంకా హ్యాపీగా ముందుకెళ్ళచ్చు. మీ ఇన్వెస్ట్మెంట్స్కి ఇంకా డబుల్ సెక్యూరిటీ అనుకోవాలి, రైట్? సో ఆ తర్వాత ఇంకా సార్ వాళ్ళు ఉన్నారు, మీకు మంచి మంచి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హ్యాపీగా ఇన్వెస్ట్ చేద్దాం, రైట్? Thank you, thanks అలా అండి.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.